త్రిష గారు మనం చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం, చాలా సినిమాల్లో చేస్తూనే ఉన్నారు. నాకు బాగా త్రిష గారి సినిమాల్లో ఇష్టమని ప్రభాస్ అన్నతో చేసిన పౌర్ణమి కానీ లేదంటే వర్షం కానీ, ఈ రెండు సినిమాలు అంటే చాలా బాగా ఇష్టం. తర్వాత ఇంకా చాలా మూవీస్ మనం చూస్తూనే వచ్చాం. కానీ రీసెంట్గా వచ్చాం తగ్ లైఫ్. ఈ సినిమా అంతగా త్రిష గారి అభిమానులకు కానీ, త్రిష గారిని అభిమానించే వేరే హీరో హీరోయిన్ల అభిమానులకు కానీ ఎవ్వరికీ నచ్చలేదు. ఎందుకు నచ్చలేదు? కమల్ హాసన్ గారి సినిమాలు రీసెంట్ టైంలో కొంచెం పాన్ ఇండియా లెవెల్లో తీస్తున్నారు, అందరికీ తెలిసిన విషయమే. విక్రమ్ సినిమా నుంచి ఈ సినిమాలో శింబు గారు ఉన్నారు, అలాగే ఇంకొక హీరోయిన్ ఉన్నారు, త్రిష గారు, మొత్తం నలుగురు ఉన్నారు. కానీ త్రిష గారితో చేసిన సీన్లు అయితే ఎవ్వరికీ నచ్చలేదు. ఇటు శింబు అభిమానులకి నచ్చలేదు, అటు ఇంకో హీరోయిన్కి నచ్చలేదు. త్రిష గారి అభిమానులకి అయితే మరీ దారుణంగా అసలు ఎవరూ యాక్సెప్ట్ చేయలేదు ఆ సినిమాని. కానీ త్రిష గారు మరి ఎలా యాక్సెప్ట్ చేశారో ఇవన్నీ తెలియదు. కానీ ఇప్పుడు అన్ని సంవత్సరాల నుంచి తీస్తున్న సినిమాలు ఈ ఒక్క సినిమా వల్ల పోవటం అనేది కరెక్ట్ కాదు అని నాకైతే అనిపించింది. అలాగే నెక్స్ట్ నుంచి త్రిష గారు తీసే సినిమాలు కొంచెం మంచిగా ఉంటే తనని అభిమానించే వ్యక్తులకి చాలా ఆనందంగా ఉండిద్ది. ఎందుకంటే ఇప్పుడు ప్రతిసారి ఇంకా ఇలాంటి సినిమాలు తీసుకుంటూ పోతే ఇంకా అభిమానులు అనేది తగ్గిపోతారు. ఒకానొక టైంలో మనం సినిమాలు తీయకుండా ఉండటం ఆపేసిన మనకు అభిమానులు ఉండాలి, అలా ఉండాలి. కానీ ఇలా సినిమాలు తీసి ఉన్న అభిమానుల్ని పోగొట్టుకోవడం అయితే కరెక్ట్ కాదు అని నాకైతే అనిపించింది. అలాగే త్రిష గారి సినిమాలు మనం చూసుకున్నట్టయితే తెలుగు, తమిళ్, మలయాళంలో చేయలేదనుకుంటా, తెలుగు తమిళ్లో బాగా ఎక్కువ సినిమాలు చేశారు. అటు పెద్ద హీరోలతో కానీ చిన్న హీరోలతో కానీ, ఇటు తరుణ్ గారితో చేశారు, అలాగే ప్రభాస్ అన్నతో చేశారు, ఇంకా చాలామంది హీరో హీరోయిన్ హీరోలతో కూడా చేశారు. అటు వచ్చేపాటికి తలపతి గారితో చేశారు, విక్రమ్ గారితో చేశారు, ఇలా వరుసగా అందరి హీరోలతో అటు కూడా చేశారు. ఇంత స్టార్డమ్ ఉన్న ఒక హీరోయిన్ అలాంటి క్యారెక్టర్ చేయటం అయితే నువ్వు వస్తానంటే నేను వద్దంటాను. ఈ సినిమా మనందరికీ తెలుసు, అటు తమిళ్లో తెలుగులో సూపర్ డూపర్ హిట్ అయింది. అలాగే త్రిష గారి సినిమాలు ఒకటి కాదు రెండు కాదు, చాలా అంటే చాలా సినిమాలు హిట్ అయినాయి. లేడీ సూపర్ స్టార్ అయ్యే నయనతార గారితో పాటు త్రిష గారికి కూడా చాలా అవకాశం ఉంది. కానీ త్రిష గారు ఎందుకు అవ్వలేదంటే రీసెంట్ టైంలో తను ఎంచుకుంటున్న సినిమాలు చెప్పుకోవచ్చు. ఇది 100% నిజం. అయితే రీసెంట్గా గోట్ సినిమాలో తలపతి గారితో డ్యాన్స్ అయితే ఒక సాంగ్కి చేశారు, అది చాలా బాగుంది, అందరికీ నచ్చింది ఆ డ్యాన్స్. ఎందుకంటే అటు ఎలా లేకుండా ఫ్యాన్స్ ఎలా కోరుకుంటున్నారో అలా చక్కగా డ్యాన్స్ చేశారు, వెళ్ళిపోయారు. కానీ తగ్ లైఫ్ విషయానికి వచ్చేవాటికి అంతా డిఫరెంట్గా ఉంది, ఎవరికీ నచ్చలేదు. అలాగే సినిమా కూడా అనుకున్నంత రీతిలో అయితే జనాల్ని అలరించలేకపోయిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫ్యాన్స్ అనుకుంది ఒకటి, అక్కడ స్టోరీ ఒకలాగా వచ్చింది. అసలు త్రిష గారిని చూసేపాటికి అందరూ డిసప్పాయింట్ అయిపోయారు, ఏంటి త్రిష గారితో ఎలా చేస్తున్నారు అని చెప్పి. నాకు కూడా నచ్చలేదు. అందుకే నేను కొంచెమే సగం చూసినట్టు ఇంక వచ్చేసాను, ఇంకెందుకులే అనిపించింది. అలాగే కమల్ హాసన్ గారి సినిమా లోకేష్ కనకరాజ్తో తీసిన విక్రమ్ మంచి హిట్ అయింది. ఆ తర్వాత ఇంకో సినిమా తీశారు. ఇప్పుడు ఇది ఇలా సినిమాలు కొంచెం డిఫరెంట్గా తీస్తున్నా కూడా కమల్ హాసన్ గారికి అనుకున్నంత స్థాయిలో ఎందుకు ఈ తగ్ లైఫ్ ఆడలేదు అంటే మణిరత్నం గారు డైరెక్టర్. మళ్ళీ నేను మణిరత్నం గారు కూడా డైరెక్టర్ అని చెప్పి చాలా ఆశతో వెళ్ళటం అయితే జరిగింది. రీసెంట్గా వచ్చిన రెండు సినిమాలు కూడా పొన్నియిన్ సెల్వన్, పొన్నియిన్ సెల్వన్ 2 కూడా అంతగా అలరించలేకపోయినాయి అని చెప్పుకోవచ్చు. నిజంగా మణిరత్నం గారి సినిమాలు ఆ రెండు తెలుగులో అంత బాగా ఆడలేదు, తమిళ్లో హిట్ అయినాయి. అంటే స్టోరీ పరంగా బాగున్నా అంతగా మనల్ని ఆకట్టుకోలేకపోయిందని నాకైతే అనిపించింది. అయితే ఇంతమంది పెద్ద హీరోలతో చేసిన త్రిష గారు ఇక నుంచి అయినా కొంచెం మంచి సినిమాలు చేస్తారు అని నేనైతే అనుకుంటున్నాను. అంటే వాళ్ళకి చెప్పేంత పెద్దవాడిని కాకపోయినా 96 మూవీ ఉంది, ఎంత బాగుండిద్ది అంటే ఇప్పుడు కూడా ఆ సినిమా చూసినప్పుడు త్రిష గారిని కానీ విజయ్ సేతుపతి గారిని కానీ చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అలాంటి సినిమాలు చేయాలి అని చెప్పి ఫ్యాన్స్గా మనం అయితే కోరుకోవడం తప్పేం లేదని నేనైతే అనుకుంటున్నాను. నేనైతే త్రిష గారి విషయంలో ఇలాగే మంచి సినిమాలు ఏమైనా చేస్తే జనాలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేనైతే అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరిగిద్ది అని. అయితే మీకు త్రిష గారి సినిమాలో ఏ సినిమా అంటే ఇష్టం కింద కామెంట్లో అయితే చెప్పమన్నాను కదా. అలాగే ఇష్టం లేని సినిమా కూడా ఏంటో కింద కామెంట్లో అయితే చెప్పండి. నాకు ఇష్టం లేని సినిమా త్రిష గారు అయితే రీసెంట్గా తగ్ లైఫ్. ఈ సినిమా అసలు నాకు 100కి 100% అయితే ఏమీ నచ్చలేదు నాకు అనిపించింది. అయితే ఇంకొంచెం మంచి సినిమాలు అంటే నేను చెప్పాను 96 కానీ ఇటు మన వర్షం పౌర్ణమి ఇలాంటి సినిమాలు చాలా క్లాసిక్గా ఉంటాయి. అలాగే ఈ టైంలో త్రిష గారికి కూడా మంచి పేరు వస్తుంది. ఇప్పుడు నయనతార గారు ఉన్నారు, చూస్తున్నాం మనం చాలా లేడీ ఓరియంటెడ్ సినిమాలు ఎక్కువ చేస్తున్నారు. అలాగే ఏదైనా మంచి ఇప్పుడు చిరంజీవి గారితో పాటు చేస్తున్నారు, ఇది అనిల్ రావిపూడి గారు చిరంజీవి గారి కాంబినేషన్లో చేస్తున్నారు నయనతార గారు. ఇలా పెద్ద హీరోలతో పాటు చేస్తే ఇంకా చాలా బాగుండిద్ది అనుకున్నాను. రీసెంట్గా అజిత్ గారి సినిమాలో చేశారు త్రిష గారు, ఆ సినిమా కూడా చాలా బాగుంది, యూనిక్గా అనిపించింది. అలాంటి సినిమాలు కొంచెం యూనిక్గా అనిపించాయి లేదా క్లాసిక్గా ఉండే అలాంటివి చేస్తే చాలా బాగుండిద్ది అని నాకైతే పర్సనల్గా అనిపించింది. అలాగే అజిత్ గారితో చేసిన సినిమాలో చాలా అంటే చాలా అర్జున్ గారు కూడా ఉన్నారు, అర్జున్ గారు విలన్గా చేశారు. అయితే ఇదంతా చాలా బాగుంది ఆ సినిమా కూడా, మనం చివరి వరకు చూస్తాం ఏమైద్దా అసలు ఏంటా ఏం జరుగుతుందా అని చెప్పి. ఆ సినిమా కూడా చాలా బాగుంది. ఇలా త్రిష గారు ఏదైనా మంచి సినిమాలు చేసినప్పుడు మనందరం ఎలా అంటామో, చెడ్డ సినిమాలు చేసినప్పుడు కూడా నచ్చలేదని చెప్పడం అది మన హక్కు అని నేనైతే అనుకుంటున్నాను. నిజంగా నాకు 100కు 100% అది నచ్చలేదు. మీకు ఎలా అనిపించింది? నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్పాను. అలాగే తరుణ్ గారితో చాలా ఎక్కువ సినిమాలు చేశారు మన తెలుగులో త్రిష గారు. అలాగే బుజ్జిగాడు సినిమా మర్చిపోయాను, ఇందాక చెప్దాం అనుకున్నాను. బుజ్జిగాడు సినిమా కూడా నాకు చాలా అంటే చాలా ఫేవరెట్ సినిమా. ఎందుకంటే అక్కడ త్రిష గారు కానీ ఇటు ప్రభాస్ అన్న కానీ ఇద్దరు చాలా అంటే చాలా బాగా చేశారు. ఇంకా తరుణ్ గారితో కూడా ఎక్కువ సినిమాలు చేశారు త్రిష గారు. అవన్నీ కూడా చాలా అంటే చాలా బ్లాక్ బస్టర్లు. ఎక్కువగా త్రిష గారికి తెలుగులో హెల్ప్ అయింది ప్రభాస్ అన్నతో పౌర్ణమి, వర్షం, బుజ్జిగాడు, ఇటు చిరంజీవి గారితో సినిమా చేశారు. అలాగే తరుణ్ గారితో ఎక్కువ సినిమాలు చేశారు. ఇలా తెలుగులో మాత్రం స్టార్ హీరోయిన్గా వెలిగారు. కానీ ఎందుకు తమిళకి వెళ్ళారో మనకు తెలియదు. ఎందుకంటే అప్పుడు రెండు వైపులా చేసేవాళ్ళు, అటు చేసేవాళ్ళు ఇటు చేసేవాళ్ళు. తర్వాత తెలుగులో అయితే ఆపేయటం జరిగింది. ఓన్లీ తమిళ మీద ఫోకస్ పెట్టారు. అటు కూడా చాలా బాగా రీచ్ అయింది జనాలకి బాగా. అక్కడ కూడా స్టార్ హీరోయిన్ అయ్యారు. ఇప్పుడు తనకు అభిమానులు అంటూ మన ఇటు చుట్టుపక్కల అన్ని చోట్ల తనకు అభిమానులు అనేది ఉన్నారు. ఇలాంటి టైంలో థగ్ లైఫ్ గురించి మాత్రమే నేను అనుకున్నాను. నాకు నిజంగానే అది అంతగా ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల మీకు చెప్పడం అయితే జరిగింది. ఈ వీడియో కొంచెం లాంగ్ ఉండొచ్చు, కానీ అడ్జస్ట్ అవ్వండి. అలాగే బుజ్జిగాడి సినిమా, మనం బుజ్జిగాడి సినిమా మాట్లాడుకోవాలంటే ప్రభాస్ అన్న కూడా చాలా డిఫరెంట్గా ఉంటాడు అందులో. ప్రభాస్ అన్నని ఇప్పుడు కూడా చాలామంది ఆ ప్రభాస్ అన్న కావాలి అనుకున్నారు. రీసెంట్గా రాజాసాబ్ ట్రైలర్లో కూడా కొద్దిగా స్లాంగ్ లాగా చూపించారు మారుతి గారు. నిజంగానే అలా ఉంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒకసారి త్రిష గారు చెప్పడం అయితే జరిగింది, ప్రభాస్ నాకు ఫ్రెండు, మేమిద్దరం కలిసామంటే మాట్లాడుకుంటూనే ఉంటాం, నాకు అంతగా డైలీ టచ్లో ఉన్నాం, కానీ ప్రభాస్ చాలా మంచి వ్యక్తి అని చెప్పడం అయితే జరిగింది త్రిష గారు. అలాగే త్రిష గారి గురించి కూడా ప్రభాస్ గారు చాలా మంచి యాక్టర్ అని చెప్పారు. అలాగే చాలాసార్లు వీళ్ళిద్దరే సినిమాలు, వర్షం కూడా మొన్న రీ రిలీజ్ అయినప్పుడు చాలామంది వెళ్ళారు. వర్షం రీ రిలీజ్ గురించి కూడా తగ్ లైఫ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే అక్కడ మాట్లాడటం అయితే జరిగింది. ఇలా వర్షం గురించి నాకు చాలామంది మెసేజ్లు చేశారు, స్టోరీలు పెట్టారు. అయితే వర్షం గురించి చాలామంది స్టోరీలు కూడా పెట్టారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. దగ్గర దగ్గర ఇన్ని సంవత్సరాలు అయినా సరే నన్ను మీరు అలా గుర్తుపెట్టుకున్నారు అని చెప్పి త్రిష గారు మాట్లాడడం అయితే చాలా హ్యాపీ అనిపించింది. తెలుగు ప్రజలు ఎప్పుడూ త్రిష గారిని అయితే మర్చిపోరు. ఎందుకంటే తెలుగులో అన్ని సినిమాలు చాలా బాగా ఆడినాయి కాబట్టి. వర్షం సినిమా ఏంటి, నాకైతే వర్షం బాగా ఇష్టం, అంతకన్నా పౌర్ణమి బాగా ఇష్టం. ఎందుకంటే దాంట్లో యాక్టింగ్ చాలా ఇన్నోసెంట్గా ఉండిద్ది. ఇటు ప్రభాస్ అన్నది కొంచెం ఇన్నోసెంట్గా ఉన్నా, ఇటు త్రిష గారు ఇంకా చాలా అమాయకంగా నటించారు ఆ సినిమాలో నాకైతే అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కొంచెం లాంగ్ ఉన్నా చూసినందుకు thank you, thank you so much. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు అనేవి చేస్తూనే ఉంటాను. మీకు ఎలాంటి వీడియో కావాలో కింద కామెంట్.